जय श्रीमन्नारायण जय श्रीहर्म जैशैलेश दयापात्रं धीवत्यादिगुणार्नवं यतेन्द्रप्रवणं वन्दे रम्यजामातरं मनीं लक्ष्मीनादसमारम्भां नादयां मुनमज्यमाम् अस्मदाचार्यभजन्तां वन्दे गुरुपरम्परां यानित्यमच्छितपजां भजे मरुक्म यामो हृस्वराणि तृणाय मेने अस्मद्गुरोर्भगवतो श्रीकसिन्धो रामानुदस्य शरणौ शरणं प्रपद्ये జ్ఞానానందమయం దేవం నిర్మల స్పరికా ఆధారం సర్వ విద్యానా హయగ్రీవముపాస్మహే బుద్ధిర్మలమిషోధైన్ నిర్భయోగత చా హనుమస్మరణాత్ భవేద్ ఓం శ్రీ గురుభ్యో నమ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము వీధరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై రెండు తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు అన్నింటిలోనూ విజయ పరంపరలను అందుకుంటారు ఇంతకు ముందున్న సమస్యలన్నీ తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు లభిస్తాయి అన్ని పనులు సజావుగా కొనసాగుతాయి ధనాదాయం కూడా బాగుంటుంది ఆరోగ్యం మెరుగుపడుతుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి శుభం తదుపరి వృషభరాశి రాశి వారికి ఈ వారం మీకు స్థిర చిత్తత లోపిస్తుంది మానసిక ప్రశాంతత కోల్పోతారు సంతాన పరంగా చికాకులు ఏర్పడతాయి బంధమిత్రుల సహాయ సహకారాలు లభించవు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాక ఇబ్బందులు పడతారు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి శారీరక మానసిక రుగ్మతలు కలుగుతాయి ఇతరులపై సదవగాహన లోపిస్తుంది వివేచనా జ్ఞానం కోల్పోతారు చీకూచింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు వాద ప్రతివాదాలలో పోటీలలో విజయం లభిస్తుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి ధనాదాయం బాగుంటుంది ఇతరులకు మేలైన పనులను చేసి అందరి మెప్పులను పొందుతారు బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు అష్టోత్తరం పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం అంతంత మాత్రంగానే కొనసాగుతుంది పరుషంగా మాట్లాడడం తగ్గించుకోవాలి లేనిచో బంధుమిత్రులతో విరోధం ఏర్పడే సూచనలు ఉన్నాయి ప్రభుత్వానికి జరిమానాలు చెల్లించవలసి రావచ్చు ఇతరులపై సదవగాహన లోపిస్తుంది విలువైన వస్తువులను పత్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం కన్యా రాశి వారికి ఈ వారం మీకు అనవసరమైన ఆలోచనలు అధికమవుతాయి స్థిరంగా ఒకచోట ఉండలేరు పైత్య ప్రకోపం పెరుగుతుంది కోపము చిరాకు అధికమవుతాయి త్వరగా అలసటకు గురి అవుతుంటారు వేళ తప్పి భోజనం చేయాల్సి వస్తుంది ఇతరుల విషయాలలో తలదూర్చరాదు ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది పరిహారం ప్రతి నిత్యం ఆపదు తారక హనుమస్తోత్రం పాఠించండి శుభం తదుపరి తులారాశి వారికి ఈ వారం మీకు ఇంటా బయట సమస్యలు అధికమవుతాయి అనారోగ్య సూచన ఉంది ఊహించని రీతిలో సమస్యలు చుట్టుముడతాయి ఖర్చులు అధికమవుతాయి ధనాదాయం తగ్గుతుంది అధికారుల వలన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి మానసిక ప్రశాంతత కోల్పోతారు అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పరిహారం ప్రతి నిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలను కొంటారు దీర్ఘకాల రుణాల నుండి బయటపడతారు అనేక మార్గాల ద్వారా ధనాదాయం లభిస్తుంది మనశ్శాంతి సుఖశాంత ఆలోచాలు మెండుగా లభిస్తాయి అధికారుల ఆధారాభిమానములను అందుకుంటారు పదోన్నతి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి పరిహారం ప్రతి నిత్యం హనుమాన్ చాలీస పారాయణం చేయండి శుభం తదుపరి ధనుసు రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది విద్యారంగంలో ఉన్నవారికి మంచి రాణింపు లభిస్తుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు గతంలో ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి అధికారుల పెద్దల ఆదరాభిమానములను అందుకుంటారు ఆర్థికంగా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి ప్రయాణాలలో జాగ్రత్త అవసరం ఇతరులతో తగాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి బంధుమిత్రులతో దూరం పెరుగుతుంది శరీరంలో నీరసం పెరుగుతుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు ఇతర విషయాలను అనువసరంగా కల్పించుకోరాదు లేనిచో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అందరితో శత్రుత్వం పెరుగుతుంది నిరుత్సాహం అధికమవుతుంది భార్యాభర్తల మధ్య సఖ్యత లోపిస్తుంది పై అధికారులతో జాగ్రత్తగా మెలగలేను సంతాన పరంగా చికాకులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది ఇంటా బయట నిలకడ ఉండదు అనారోగ్యం ఇబ్బంది పెడుతుంది జీర్ణకోశ వ్యాధులు వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులు తలెత్తుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది ఖర్చులు పెరుగుతాయి అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలనంతా న్యాయైన మార్గేణ మహిమేష గోబ్రాహ్మణేభ్యో శుభమస్ నిత్యం దుర్గా సమస్తోర్వే జనాఘ్నో వన్ అయ్యన వాచా మనసే ధ్యర్వ్యాత్మనా ప్రకృతి స్వభావం కరోమ అకలం పరస్మై సమర్పయామి సమర్పయా శ్రీమన్నాారాయణయేతి సమర్పయా సర్వ శ్రీకృష్ణాపణమూ జయ శ్రీమన్నారాయణ స్వస్తి